ఈ ఇంటికి ప్రజెంట్ rental ఇన్కమ్ 12,000 రూపీస్ వరకు వస్తుందండి. మీరు ఇల్లు పూర్తిగా కట్టుకుంటే మీకు 25,000 వరకు రెంటల్ ఇన్కమ్ ఈజీగా వస్తుంది. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకోసం రీసేల్ హౌస్ తీసుకొచ్చానండి. ఇది మనకి 167 స్క్వేర్ యార్డ్స్లో కట్టారు. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అండి. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. ఈ ఇంటి పైన మీకు దాదాపు 75% వరకు ఈజీగా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. అండ్ ఈ ఇంటి పైన ప్రీవియస్ లోన్ అయితే ఏమీ లేదండి. 100% క్లియర్ టైటిల్ అండ్ వాస్తు ప్రకారంగానే కట్టారు. అండ్ సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. మీరు చూడొచ్చు, చాలా హ్యూజ్ పార్కింగ్ ప్లేస్ అయితే ఉందండి. ఓనర్స్ ఫ్యూచర్లో రెంటల్ ఇన్కమ్ పర్పస్లో అయితే కట్టుకోవడం జరిగిందండి. దానికోసం అని చాలా పెద్ద పార్కింగ్ ప్లేస్ అయితే విడిచిపెట్టడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి 2 BHK అయితే ఉంటుందండి. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHK అయితే ఉంటుందండి. రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ఉంటాయి. ఎందుకంటే 167 స్క్వేర్ యార్డ్స్లో ఉంది కాబట్టి చాలా స్పేషియస్గా అయితే ఉంటాయండి. అండ్ మంచి మెటీరియల్ యూస్ చేసి దగ్గరుండి కట్టించుకున్న హౌస్ కాబట్టి ఇక పేరు పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇంటి ముందు మనకి 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉందండి. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి బెంగళూరులో అయితే ఉందండి. అండ్ దీంట్లో మనకి కమ్యూనిటీ హాల్ కానివ్వండి, పార్క్స్ ఇవన్నీ అయితే ఉన్నాయండి. అండ్ లొకేషన్ హైలైట్ పరంగా చూసుకుంటే టీసీఎస్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి, ఆదిబట్ల టీసీఎస్కి. అండ్ ఓఆర్ఆర్ కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. చాలా దగ్గరగా అయితే ఉంటాయండి రెండు. నేను బిల్డింగ్ పైన మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను. ఈ ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి 10 ఇయర్స్ కింద కట్టడం జరిగిందండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఇంకా సెకండ్ ఫ్లోర్ అయితే మనకి 4 ఇయర్స్ కిందనే కట్టారండి. సో ఓనర్ దగ్గర నుండి కట్టుకున్నారు. ఇక ఇంటి ప్రైస్ విషయానికి వస్తే 1.5 CR అయితే ఓనర్ కోట్ చేయడం జరిగిందండి. స్లైట్ నెగోషియేషన్ కూడా ఉందండి. మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి టీసీఎస్కి ఇవన్నిటికైతే. ఇది వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్ అయితే మనకి స్లాబ్ వేసి విడిచిపెట్టడం జరిగింది. సో మీకు స్లాబ్ ఖర్చు ఇవన్నీ మీకు కలిసి వస్తాయండి ఇది తీసుకున్నట్లయితే. అండ్ స్ట్రైట్గా వెళ్తే మనకి మెయిన్ రోడ్ అయితే వస్తుంది అనమాట. మంచి HMDA అప్రూవ్డ్లో గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉందండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది ఇంటికి. 100% వాస్తు ఇంకా 100% క్లియర్ టైటిల్గా ఉంది. 167 గజాల్లో కట్టిన హౌస్ అండి. 13 to 50 డైమెన్షన్స్లో ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 10 ఇయర్స్ ఓల్డ్ అండి. And first and second floor వచ్చేసి జస్ట్ 4 ఇయర్స్ ఓల్డ్ అండి. ఇక ఇంటి వివరాల కోసం అయితే డైరెక్ట్గా మీరు ఓనర్నే కాంటాక్ట్ అవ్వచ్చు. మధ్యలో ఏజెంట్స్ అనే వాళ్ళు అయితే ఎవరు ఉండరండి. 1 రూపీ కూడా మీ దగ్గర కమిషన్ అయితే ఛార్జ్ చేయరు. సో దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మీకు ఏ ఏరియాలో ఇల్లు కావాలో కూడా కమెంట్ చేయండి. సో మీకు పిల్లర్స్ కూడా చూడొచ్చండి. పిల్లర్స్ కూడా చాలా ఉన్నాయండి. అండ్ మీరు ఫ్యూచర్లో ఇంకో ఫ్లోర్ వేసుకునే విధంగానే పిల్లర్స్ కూడా విడిచిపెట్టడం అయితే జరిగిందండి.
ఈ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది వచ్చేసి మనకి కమ్యూనిటీ హాల్ అండి. అండ్ బ్యాక్ సైడ్లో ఇంకో కొంచెం మీకు జూమ్ చేసి చూపిస్తాను. అది వచ్చేసి మనకి టీసీఎస్ ఆదిబట్ల కంపెనీ అయితే ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉందండి టీసీఎస్కి. అండ్ ఇటు ఓఆర్ఆర్ కూడా వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. అది వచ్చేసి మనకి టీసీఎస్ అండి. సో అన్ని వివరాలకు డైరెక్ట్గా మీరు ఓనర్నే కాంటాక్ట్ అవ్వండి. ఓనర్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. 167 గజాల ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 30-50 డైమెన్షన్స్లో ఉంది. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న హౌస్ అండి. మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో ఉంది. అన్ని వివరాల కోసం మీరు డైరెక్ట్గా ఓనర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching అండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి 1.5 CR అయితే కోట్ చేయడం జరిగింది. స్లైడ్ నెగోషియేషన్ కూడా ఉందండి. సో అన్ని వివరాలకు ఓనర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.